హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తి ఆ దేవుని కోరుకుంటూ ఇంకా టొమాటో రసం ప్రిపేర్ చేస్తూ వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చాలా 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 బాధగా, మన ఛానల్లో ఇంతవరకు నేను కామెంట్స్ గురించి ఎక్కువగా మాట్లాడలేదన్నమాట. ఎప్పుడన్నా ఊరికి వెళ్ళినప్పుడు అలా మామయ్యని మీ దగ్గర ఉంచుకోవచ్చు కదా అనేసి అప్పుడప్పుడు కామెంట్స్ వచ్చినప్పుడు మీతో షేర్ చేసేదాన్ని. పైగా ఊరికి వెళ్ళినప్పుడు మామయ్యని కూడా ఎక్కువగా చూపించేదాన్ని కాదు, ఎందుకంటే వ్యూస్ కోసము వీడియోస్ కోసము ముసలి వాళ్ళని యూజ్ చేస్తున్నారు అని అంటారు అనేసి నేను ఎన్నిసార్లు ఊరికి వెళ్ళినా కూడా ఎప్పుడన్నా ఒకసారి అలా రెండు వీడియోస్ అలా చేసేదాన్ని. నెలలో కనీసం రెండు సార్లు వెళ్ళాల్సి వస్తుందండి. అలా వెళ్ళినప్పుడల్లా కూడా నేను వీడియోస్ అనేది తీయను. మీరు చూస్తూనే ఉంటారు కదా, ఎక్కువ వీడియోస్ అనేది కూడా లేదు. అలాంటి మా దేవుడు లాంటి ఆది దంపతులైన అత్తయ్య మామయ్య గురించి, అలాగనే కొన్ని మొన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు, అలాగనే నిన్న వీడియో షేర్ చేశాను కదండి, ఆ వీడియోస్ గురించి కూడా కొన్ని కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్ నాకు చాలా బాధ కలిగింది అనమాట. అనేసి ఆ కామెంట్స్ గురించి ఇవాళ మీతో కొంచెంగా నేను మాట్లాడాలి అని మామయ్య కోసము టొమాటో చింతపండు రసం ప్రిపేర్ చేస్తూ మీతో వీడియో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే టొమాటోస్ అన్ని నీట్గా వాష్ చేస్తాను. టొమాటోస్ కట్ చేసి స్టవ్ మీద వేసాక మళ్ళీ మాట్లాడతాను. అన్నట్లు నెగిటివ్ కామెంట్స్ గురించి పక్కన పెడితే ఎంతమంది మీరు అందరు బ్లెస్ చేశారండి. బ్లెస్ చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి పేరు పేరున శతకోటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అక్క, మా అంకుల్ తొందరగా బాగవుతారు, మామయ్య తొందరగా బాగవుతారు, పెద్ద ఆయన తొందరగా కోలుకుంటారు, మేమందరము ప్రే చేస్తాము అని ఎంతమంది మంచిగా కామెంట్ చేశారంటే అండి, మీ అందరికీ స్పెషల్గా thanks తెలుపుకుంటున్నాను. కానీ కొన్ని కామెంట్స్ మాత్రము చాలా బాధ అయిందండి నాకు, అది మనసులో నుంచి వెళ్ళిపోవట్లేదు అనమాట. అందుకనేసి కష్టాల గురించి మీతో షేర్ చేస్తాను, అలాగే సంతోషాల గురించి మీతో షేర్ చేస్తాం కదా, అలాగనే వీటి గురించి కూడా చెప్పాలి కదా. అట్లా బ్యాడ్గా అనుకునే వాళ్ళకి కూడా కొంచెం తెలియాలి కదా మన గురించి అన్ అందుకోసమనే కడుపులోంచి నాకు మాటలు కూడా రావట్లేదు అనమాట. అందుకోసమనే కొంచెంగా ఫస్ట్ రసానికి వేసిన తర్వాత మీతో మాట్లాడతాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి రసం ఎలా ప్రిపేర్ చేయాలి, టొమాటో రసము టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా రసం పొడి యూజ్ చేయకుండా, తప్పకుండా ఆ వీడియో చూడండి కావాలంటే. ఇంకా రసంకి అయితే స్టవ్ మీద వేసానండి. రసం అయ్యే లోపల కొంచెం మీతో నా బాధను పంచుకుందామనేసి మీ ముందుకు వచ్చాను. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, అలా అని ఎవరిని బాధ పెట్టాలని అలా ఏం కాదండి. నాకు బాధ అనిపించినది ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. ఒక్కొక్క కామెంట్ ఫస్ట్ చదువుతాను, తర్వాత దీనికి నాకెంత బాధ అనిపించింది, అసలుకి ఏంటి విషయం అనేది మీతో షేర్ చేస్తాను. ఈ కామెంట్స్ అన్నీ అమ్ము అయితే డిలీట్ చేసిందండి, ఎందుకంటే వాళ్ళకు మనం ఏమి చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు కనుక ఊరికి మళ్ళీ రెస్పాండ్ అవ్వడం ఎందుకనేసి అమ్ము అయితే డిలీట్ చేసింది. నేను నోటిఫికేషన్లో ఉన్నాయన్నమాట, అవి కొంచెం స్క్రీన్ షాట్స్ తీసాను. అవి ఇప్పుడు నేను కొంచెం మీ ముందరనే చదువుతాను.
ఇదిగోండి comments. Two days back Nithyasri, వాళ్ళ అంతా చదవట్లేదు, నేమ్ చదువుతున్నాను చూడండి. నిత్యశ్రీ అంట, మామయ్య హెల్త్ని కూడా యూట్యూబ్ ద్వారా క్యాష్ చేస్తున్నారుగా అని పెట్టారు. ఈ కామెంట్కి నాకు ఎంత బాధ అనిపించిందంటే అండి, నిజమే యూట్యూబ్ ద్వారా మనం వీడియోస్ చేస్తే కంపల్సరీగా మనకు ప్రతిఫలంగా అమౌంట్ అనేది వస్తుంది. నేనేదో యూట్యూబ్ ద్వారానే మేము ఇలా ఇల్లు కట్టేసి ఇలా చేసింది ఏం లేదు. మీరు మా వీడియోస్ ఫస్ట్ నుంచి చూస్తుంటే కదా, ఫస్ట్ నుంచి కూడా మేము ఇదే ఇంట్లో ఉన్నాము, ఇట్లనే సామాన్లు అన్నీ ఉన్నాయి, కొత్తగా నేనేదో యూట్యూబ్ ద్వారా కొనుక్కునేటువంటూ ఎక్స్ట్రాగా ఏం లేవు. మామూలుగా నేను ఏమైనా కొనుక్కున్నప్పుడు ఏదైనా కామెంట్స్ వచ్చినప్పుడు పర్లేదే నేను కొనుక్కున్నాను కనుక, ఏమన్నా ఇట్లా షాపింగ్ వ్లాగ్స్ పెట్టాను కనుక అలా కామెంట్స్ వస్తున్నాయి అన్నా ఓకే, యూట్యూబ్ ద్వారా మీకు మనీ వస్తుంది కనుక ఇవి కొంటారు అవి కొంటారన్న అనుకుంటే మళ్ళీ నిజమే కదా అన్నట్లుగా కొంచెం నేను అది పట్టించుకోను. కానీ మామయ్య హెల్త్ని కూడా ఇలా యూట్యూబ్ ద్వారా క్యాష్ చేస్తున్నారు అనేసరికి నాకు చాలా బాధ వేసిందండి. అలా క్యాష్ చేసుకోవాలంటే నేను నెలలో రెండు సార్లు ఊరు వెళ్తాను. దగ్గర దగ్గర ఊరు వెళ్ళినప్పుడల్లా ఫోర్ ఫైవ్ డేస్ లేకుంటే వన్ వీక్ అలా ఉండాల్సి వస్తుంది. మీరు చూస్తూనే ఉంటారు, ఊరు వెళ్ళినప్పుడల్లా నేను ఎంతవరకు మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను.
అది కాక చాలా మంది అబ్బని చూపినప్పుడు కూడా అడుగుతారు చూపియండి అని.
చాలామంది మీరు ఊరికి వెళ్తే ఊర్లో వ్లాగ్స్ తీయండి, ఎక్కువగా మీ మామయ్యని చూపించండి, మీ మామయ్య స్మైల్ అంటే మాకు ఎక్కువగా ఇష్టం ఉంటుంది, ఎందుకు మీరు సరిగా వాళ్ళని చూపియరు అని కూడా అడుగుతుంటారు. ఎందుకంటే మా నిజం చెప్పనా అండి, మా మామయ్యకు కానీ అత్తకు కానీ ఇలా మేము వీడియోస్ తీస్తున్నాం అనేది కూడా తెలియదు. వాళ్ళకు యూట్యూబ్ గురించి కానీ వీడియోస్ గురించి కానీ అస్సలు తెలియదు. ఎప్పుడన్నా అమ్ము కానీ నేను కానీ ఇలా పట్టుకునేసి కెమెరా పట్టుకు సెల్ కెమెరా పట్టుకునేసి చూపిస్తున్నా కూడా ఎప్పుడు ఫొటోస్ తీస్తుంటావు ఏందమ్మి అని నన్ను అనడం కానీ అమ్మును కానీ ఏంది ఎప్పుడు ఫొటోస్ అని అంటాడు. కానీ యూట్యూబ్ ఉందని తెలియదు మనకి, ఇట్లా సబ్స్ అని తెలియదు, ఏం తెలియదు వాళ్ళకి, ఏమీ తెలియదండి అసలుకి. నేను ఇంతవరకు కూడా ఎక్కువగా నేను వీడియోస్ అనేది తీయను, ఎందుకంటే ఇట్లా ఎక్కువగా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. నేను చూసుకునేది చూసుకునేది ఎలాగో నేను చూసుకుంటాను ప్రేమగా, ఇట్లా పది మందికి చూపించాల్సిన అవసరం లేదు అనేసి నేను ఎక్కువగా అసలు మామయ్యని చూపించను. మొన్న కూడా ఎందుకు నేను వీడియో హాస్పిటల్లో విన్న వీడియో షేర్ చేసింది ఎందుకు అంటే, ఇప్పుడు మన వాళ్ళే ఉన్నారండి, మన బంధువులే ఉన్నారు, మన ఇంట్లో ఏదైనా కానీ ఇట్లా ఎవరికన్నా మా మామయ్య ఉన్నాడు, మామయ్య హెల్త్ బాగాలేదు అనేసరికి మన బంధువులు మన చుట్టుపక్కల వాళ్ళు మనకు హాస్పిటల్కి వచ్చేసి పరామర్శిస్తారు, ధైర్యం చెప్తారు. ఎందుకు చెప్తారు? మనం ధైర్యంగా ఉండాలనేసి మనకు నిబ్బరం ఇచ్చినట్టుగా ఉంటుంది, అలాగనే తొందరగా కోలుకుంటారనేసే కదా. నాకు మీ అందరూ ఫ్యామిలీ మెంబర్స్, మీరు కూడా మామయ్యని ఎక్కువగా ఇష్టపడుతుంటారు, మామయ్య మీ అందరికీ తెలుసు కనుక మీ బ్లెస్సింగ్స్ మీ ప్రేయర్స్ వలన కూడా మామయ్య తొందరగా కోలుకుంటారు అనేసి మన ఫ్యామిలీ మీ అందరూ నా ఫ్యామిలీ కనుక నాకు ఆ రోజు దుఃఖం అనిపించేసి మామయ్యను ఇలా అయింది జరిగింది మీ బ్లెస్సింగ్స్ అన్నీ కావాలి అని మాత్రమే వీడియో షేర్ చేశాను. కానీ ఏదో ఆ ఒక్క వీడియోతో నాకు కోట్లు వచ్చి పడతాయనో లేకుంటే నేను డబ్బులు నేను సంపాదించాలనో మామయ్యను ఇట్లా అడ్డం పెట్టుకునేసి ఇలా హాస్పిటల్లో ఉన్న వీడియోస్ పెట్టాలని నాకు ఎలాంటి దురుద్దేశం లేదండి. వీడియోస్ ప్రతి ఫస్ట్ నుంచి చూసిన అందరికీ మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. చాలా బాధ అనిపించిన ఫస్ట్ కామెంట్ అది.
ఇంకో కామెంట్ చదువుతా చూడండి. నెక్స్ట్ టూ డేస్ బ్యాకే వచ్చిందండి. సుకన్య రెడ్డి, ఫ్యామిలీ మ్యాటర్స్ కూడా వీడియోస్ కోసం యూజ్ చేస్తున్నారు, టెక్నాలజీ డెవలప్మెంట్. ఫ్యామిలీ మ్యాటర్స్ అంటే ఏంటండి? పెద్దవాళ్ళని చూసుకోవడమా? ఈ కాలంలో చాలామంది ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళే, నా చుట్టుపక్కల వాళ్ళు చాలామంది ఉన్నారు. తల్లిదండ్రులు వాడుకున్నంత కాలం వాడుకొనేసి, తండ్రి చనిపోతే తల్లి ఆస్తంతా తీసుకొనేసి తల్లిని పక్కన పెట్టేసి తల్లిని చూడకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తల్లిదండ్రుల్ని పక్కకు పెట్టేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తల్లిదండ్రులు చూడకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మన సమాజంలోనే, నా చుట్టుపక్కల వాళ్ళని కాదు, మీకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. పేరెంట్స్ని ఎంత మటుకు బాగా చూసుకునే వాళ్ళు ఉన్నారో చెప్పండి. ఫ్యామిలీ మ్యాటర్స్ అంటే అత్తను మామను బాగా చూసుకోవడం తప్ప? మీరు చెప్పండి, తప్ప? ఫ్యామిలీ మ్యాటర్స్ అంటే పర్సనల్ ఎలా అవుతుంది? పర్సనల్ లిమిట్స్ నాకు కూడా తెలుసు. ఇంట్లో పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, మా కుటుంబం పెద్దది, ఏదో చిన్న చితక కుటుంబం కాదు మాది కూడా, మా కుటుంబం కూడా పెద్దది. ఏవి పర్సనల్ ఏవి అనేది నాకు కూడా తెలుసు, నాకు లిమిట్స్ తెలుసు. పెద్దవాళ్ళని చూపించి పెద్దవాళ్ళని బాగా చూసుకుంటూ అట్లా వీడియోస్ తీయడము తప్ప, పెద్దవాళ్ళని బయటికి గెంటేసి పెద్దవాళ్ళని అదంతా తప్పు కదా? నన్ను చూసి కొందరన్నా కూడా అలా మారితే, కొందరన్నా తల్లిదండ్రులని దగ్గర తీసుకునేసి అత్తమామని తల్లిదండ్రుల యొక్క చూసుకునేసి అలా వయసు తగ్గిన వాళ్ళని చూసుకునేసి ఒక్కరన్నా మారితే నాకు కూడా మేలే కదా అన్నట్లుగా నేను మామయ్య చూసుకునేది కూడా కొంచెంగా వీడియోస్ తీశాను. అంతేగాని వీడియోస్ కోసమే వాళ్ళని చూసినట్టుగా నేను వీడియో తీయలేదు కదా. మా ఇంటికి రండి, మా మామయ్యని అడగండి, మా అత్తయ్యని అడగండి, వాళ్ళకి అసలు యూట్యూబ్ గురించే తెలియదు కదా. మాది కూడా పెద్ద కుటుంబమే. పెద్దవాళ్ళని ఖచ్చితంగా మన బాధ్యత. వాళ్ళు మనకి ఎప్పుడో సంపాదించి పెట్టేటప్పుడు బాగా వాళ్ళ చేతిలో పెత్తనం ఉన్నంత వరకు వాళ్ళను మనం ఏదో పట్టుకొని రావడము, వాళ్ళని బాగా చూసుకోవడం కాదు. ఒక వయసు వచ్చేసి వాళ్ళు తగ్గిన తర్వాత వాళ్ళను ఎంతవరకు మనం చూసుకుంటున్నాము అనేది మెయిన్ మ్యాటర్.
అది టెక్నాలజీ డెవలప్మెంట్.
అది టెక్నాలజీ డెవలప్మెంట్ అంటే. ఈ ఇప్పుడు టెక్నాలజీ డెవలప్మెంట్ మీరు చాలా మాట్లాడారు కదండి. టెక్నాలజీ డెవలప్మెంట్ అంటే మనం ఏదో పెద్ద జాబ్స్ చేస్తున్నాము, లక్షల జీతాలు వస్తున్నాయి, మనకి ఇతరులతో పని లేదు, సొంత తల్లిదండ్రులతో పని లేదు, పెద్దవాళ్ళతో అంతకంటే పని లేదు, అమ్మమ్మ లేకుంటే కనుక నాయనమ్మలతో అస్సలు పని లేదు. మనం లక్షలు సంపాదిస్తున్నాం, వాళ్ళతో ఏంటి మాకు what matter, వాళ్ళతో వాళ్ళని దోబేద్దాం బయటికి. చాలామంది ఉన్నారు, చాలామంది ఇట్లా ఇట్లా నా కళ్ళు ఎదురుగా పేరు తీసి చెప్పగలను నేను. అంత దూరం పోయింది టెక్నాలజీ మ్యాటర్స్ అంటే. అది కాదు టెక్నాలజీ అంటే. పెద్దవాళ్ళని వాళ్ళు మనకు సంపాదించి పెట్టినా పెట్టకపోయినా లాస్ట్ స్టేజ్లో మనం వాళ్ళు ఎంతవరకు చూసుకున్నాము అనేది matter, main matter. That's not personal matter. నన్ను చూసి ఒక్కరైనా కానీ ప్రేమగా ఆ స్టేజ్లో ఉన్న అత్తను కానీ మామను కానీ చూసుకుంటే చాలు. సుకన్యారెడ్డి గారు మీకు చెప్తున్నాను నేను, పర్సనల్ మ్యాటర్ అంటే ఏదో లేకుంటే బయట చెప్పాల్సినవి ఏంటో అన్నీ నాకు లిమిట్స్ అనేది తెలుసు. పెద్దవాళ్ళని ఎలా చూసుకోవాలనేది తెలుసు. సమాజంలో పెద్దవాళ్ళని ఎంతవరకు చూసుకుంటున్నారు, ఎంతవరకు వాళ్ళని బయటకు దొబ్బిన వాళ్ళ గురించి కూడా నాకు తెలుసు. అది అండి.
ఏమనుకోవద్దండి, కొంచెం హార్ష్గా, ఇంతవరకు నేను మన ఛానల్లో ఎప్పుడు ఇలా హార్ష్గా మాట్లాడలేదు, అది నా గుండెలోంచి వస్తున్న బాధ అంతే. యశోద అంటండి, మీ దగ్గర ఉంచుకోవచ్చు కదా, వ్లాగ్ తీయడం బాగలేదు. ఓకే అండి, దానికి నేను ఒప్పుకుంటాను, మీకు నచ్చలేదు వ్లాగ్ తీయడం బాగాలేదని చెప్పారు. మా దగ్గర ఉంచుకోవచ్చు కదా అని కూడా మా మంచిగానే చెప్పారు, అది కూడా నేను చదువుతాను. అత్తయ్య మామయ్యను ఈ ఇల్లు కట్టించి ఇప్పుడు సిక్స్ ఇయర్స్ అయిందండి. ఈ ఇల్లు కట్టించేటప్పుడే రమ్మని భంగపోయాం. వాళ్ళ కోసమనే పైన పెంట్ హౌస్ వేసింది కూడా వాళ్ళ కోసమని. ఇక్కడ కింద ఎక్కువ మనం ఓపెన్ ప్లేస్ పెట్టుకున్నాము, డబుల్ బెడ్రూమ్ వేయనికి రాలేదు. ఎలాగో అత్తయ్య మామయ్య ఫోర్ ఇయర్స్ బ్యాక్ దాకా కూడా అసలు నేను కూడా పైకి కిందకి ఎక్కువగా తిరగలేనండి. అట్లాంటిది అత్తయ్య మామయ్య చెంగు చెంగును నడిచి వెళ్ళొచ్చేవాళ్ళు అనమాట. అందుకనేసి ఓపెన్ ప్లేస్ పైన ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ వాళ్ళు దిగి రాలేని స్టేజ్కి వచ్చినా కూడా మనమైనా కానీ భోజనం తీసుకెళ్లేదానికి ఉంటుంది కదా, వాళ్ళకి ఎక్కువగా ఓపెన్ స్పేస్ కావాలి. ఒకవేళ ఇక్కడ బెడ్రూమ్ పెట్టినా చిన్నగా వస్తుంది అనేసి వాళ్ళ కోసమని పెంట్ హౌస్ వేయించాం. లేకుంటే మేము ఉండేది నలుగురం అండి, అమ్ము, నేను, మా వారు, విష్ణు. పిల్లలకి ఇద్దరికి సపరేట్ సపరేట్ బెడ్రూమ్స్ ఉన్నాయి, మాకు సపరేట్ బెడ్రూమ్ ఉంది. ఇంకా పైన ఒక బెడ్రూమ్ ఉంటే అత్తయ్య మామకు సరిపోతుంది అనేసి పైన పెంట్ హౌస్ అనేది వేయించాం. మామయ్య అత్తయ్య ఇక్కడికి అస్సలు మా మెయిన్గా మామయ్య రానంటే రానన్నాడండి. మెయిన్ కారణము మామయ్య. ఇక్కడ ఉండేదానికి మీకు ఎట్లాంటి ఇబ్బంది లేదు, కన్న కూతురు లెక్క కోడలు చూసుకునే దానికి ఉంది, ఇంకా నీకేమి నాన్న వచ్చి ఉండొచ్చు కదా, నీకేమి ఇబ్బంది అని సొంతం వాళ్ళ కొడుకే అంటే మా వారే అడిగారు. అంటే నేను రాలేను, నేను ఇక్కడ ఉండలేను, నేను చచ్చేంత వరకు ఊర్లోనే ఉండాలి, ఆ ఇంట్లోనే ఉండాలి, ఆ మట్టి మీదలోగానే నేను ఉంటాను, నువ్వు ఇల్లు కట్టియాల్సిన అవసరం కూడా లేదని మా వారితో గొడవ పడ్డారండి. అప్పటికి మట్టి మీద పూర్వకాలం మీద అనమాట, అది కొంచెం పడిపోతుంటే ఇంకా మామ ఎట్టి బస్సులో రానన్నాడు కనుక నాకు అక్కడనే బాగుంది, నాకు అక్కడనే అక్కడ వాతావరణము, నాకు ఇక్కడ రాదు, నేను రాను బి, నీ ఇష్టం అని గట్టిగా మా వారితో కొట్లాడితే తప్పక ఊర్లో ఇల్లు కట్టేయాల్సి వచ్చింది. పిల్లలకి ఇక్కడనే చదువు అయిపోయా, మా వారి బిజినెస్ అంతా ఇక్కడనే ఉండే, ఇంత ఇల్లు ఉండే, అయినా మా అత్తయ్య మామ కోసము ఇల్లు కట్టించాం. చూసింటారు మీరు గృహప్రవేశం వీడియో దగ్గర నుంచి అన్నీ చూసే ఉంటారు, మీకు అన్నీ తెలిసే ఉంటుంది. కానీ నేను అన్ని డీటెయిల్గా చెప్తున్నానండి. అక్కడనే ఉండదానికి మాకు వీలు కాదు, పోనీ ఇక్కడే ఉంటే అక్కడ జరగదు. మా వారు ఒక్కరే అండి, మా వారికి అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు, అంటే పెదరాయన చిన్నాయన పిల్లలు ఉన్నారు. ఒక్కడే కదా, అన్నీ చూసుకోవాలంటే ఆయనకు అక్కడ కష్టం అవుతుంది, ఇక్కడ ఉంటే అక్కడ ఇబ్బంది అవుతుంది. రెండు మేము బ్యాలెన్స్గా మెయింటైన్ చేయాలి. ఇక్కడ మా వారికి సొంతంగా బిజినెస్ అని ఉంది, అది చూసుకోవాలి. అమ్ముకు ఇప్పుడంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉందన్నమాట, మొన్నటిదాకా తన కాలేజ్ వెళ్ళేంత వరకు అమ్ముతో ఇబ్బంది అవుతుంది. బాబు అంటే హాస్టల్ అనుకోండి, అన్నీ చూసుకోవాలి కదా. అందుకనేసి మామయ్య రానన్నాడు కనుకనే మామయ్యను ఒప్పించి ఒప్పించి సాలైపోయి ఇంకా వద్దు రాను నేను, మీ ఇష్టం మీరు ఏమన్నా చెప్పినా నేను రాను ఇబ్బి అని గట్టిగా మా వారితో కొట్లాడినాడు కనుకనే ఊర్లో ఇండ్లు కట్టేయాల్సి వచ్చింది, వాళ్ళని అక్కడ ఉంచాల్సి వచ్చింది. కానీ వాళ్ళు ఏదో మాకు బరువు అయ్యో లేకుంటే కనుక మాకు చేత కాకనో సాకనీకి చేత కాకనో ఎప్పుడో ఒకసారి అలా చూసిపోవడం అలా కాదండి. మామ అత్త ఇంట్లో ఉంటే మాకు ఇంకా మంచిది కదా, పెద్దవాళ్ళ ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. ఈ కాలం ఎట్లా వచ్చిందంటే అండి, పెద్దవాళ్ళ ఇంట్లో ఉండకూడదు, పెద్దవాళ్ళు ఏది చెప్పకూడదు, అలా వచ్చిందనమాట. కానీ కొందరన్నా ఇప్పుడు అమ్ము ఉంది, అలాగనే విష్ణు ఉన్నాడు, పిల్లల్ని ఖచ్చితంగా మనము పెద్దవాళ్ళతో కలిసి ఉండేటట్టుగా చూసుకోవాలి. రేపు ఫ్యూచర్లో వాళ్ళు కూడా రేపు చిన్నికి కానీ అత్తమామ వచ్చింది అనుకోండి, తను బాగా చూసుకోవాలి కదా. అట్లాగా మనం నేర్పితేనే కదా పిల్లలకి తెలుసుకుండేది, అది విషయం. తర్వాత ఉషా గారు ఇలా కామెంట్ చేశారు, సేమ్ నాకు అలానే అనిపించింది, మళ్ళీ ఇలాంటి వాటికి లైక్స్ కొట్టే వాళ్ళను ఏం అనాలో, అసలు అసలు కామెంట్స్ సెన్స్ ఉందా,
కామన్ సెన్స్.
అదే కామన్ కామన్ సెన్స్ అని పెట్టారు.
అదే కామన్ సెన్స్ అంటే మంచిగా చూసుకోవడం, దానికి లైక్స్ చేసే వాళ్ళని కూడా అంటున్నారు అనమాట.
కా మన్ వాళ్ళని కూడా అంటున్నారు. అంతా ఓకే అవుతుందిలేండి, కానీ ప్లీజ్ ఇలా ఫొటోస్ వీడియోస్ ఒక మనిషికి బాగాలేనప్పుడు తీసి ఇలా చేయకండి, చాలా చండాలంగా ఉంటుంది. సారీ అండి, మెయిన్గా ఉషా గారు మీకు నచ్చకపోతే నేనేదో యూట్యూబ్ ద్వారా డబ్బులు క్యాష్ చేసుకోవాలన్న మామయ్య వీడియోస్ అలా పెట్టలేదు. మామయ్య అంటే చాలామందికి ఇష్టం అండి. మెయిన్గా ఎంతమంది అంటే చిన్నగా పిల్లోడు కదా నవ్వుతే ఎలా ఉంటుందో స్మైల్, అంత బాగా నవ్వుతాడు తాతయ్య అనేసి చాలామంది అంటుంటారు అనమాట. అలాంటి మా మామయ్యను చూసేసరికి నాకే కాలు చేతులు ఆడలేదనమాట. ఒక్క రోజంతా నేను మా వారు టెన్షన్ పడ్డామండి. ఆ టెన్షన్ వర్ణనాతీతం. అంత బాధ అనేది, సంతోషం వచ్చినప్పుడు సంతోషమైన వీడియోస్ మీతో షేర్ చేసుకోవచ్చు, కానీ ఇట్లా బాధ వచ్చినప్పుడు వీడియోస్ షేర్ చేయకూడదు అంటే ఎలా ఉంటుంది చెప్పండి. మీ అందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ కదండి, అలాంటి మీతో నా బాధను పంచుకోవడం తప్పు కాదనిపించి మాత్రమే ఆ వీడియోలో షేర్ చేశాను. ఈ కామెంట్స్ అన్ని చూడగానే నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా అసలు మామయ్యనే చూపించకూడదు అనేసి డిసైడ్ అయ్యాను. కానీ ఇలా ఒక పది కామెంట్స్ వచ్చింటే దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల వరకు కామెంట్స్ మామయ్య హెల్త్ బాగుంటుంది, తొందరగా కోలుకుంటారు అనేసి బ్లెస్సింగ్స్ ఇచ్చినటివి ఎక్కువగా ఉంది. అందుకనేసి ఇంటికి వచ్చాక ఇలా డిశ్చార్జ్ చేశారండి అనేసి నిన్న కొంచెంగా మామయ్యని వీడియోలో షేర్ చేశాను. చాలా బాధ అనిపించింది కనుకనే ఇలాంటి కామెంట్ నార్మల్గా అయితేనండి నెగిటివ్ కామెంట్స్ గురించి నేను ఎక్కువ ఆలోచన చేయనండి, ఎక్కువ రావు కూడా మన ఛానల్లో. ఏదన్నా ఏదన్నా షాపింగ్ బ్లాగ్స్ అలాంటప్పుడు మీకు డబ్బులు ఎక్కువ వేసి అవి కొన్నారు ఇవి కొన్నారు అని వస్తూ ఉంటాయి. నేను అనవసరంగా కూడా ఖర్చు అనేది ఎక్కువ చేయనండి. ఎప్పుడన్నా అమ్మ అంత ఎంతో డబ్బులు ఇచ్చినప్పుడు ఎలాగో ఏదైనా కానీ మా వారు ఏదన్నా కానీ ఎప్పుడన్నా ఫంక్షన్స్ ఏదైనా కానీ ఇంట్లో బర్త్డేలో లేకుంటే కనుక పెళ్లి రోజులో అలా వచ్చినప్పుడు, లేకుంటే మనం అంటూ ఆడవాళ్ళం కొంచెం కొంచెంగా డబ్బులు అనేది ఎత్తి పెట్టుకుంటూ ఉంటాం కదా, మనకు చీరల పిచ్చి ఉంటుంది, అలాగనే సామాన్ల పిచ్చి ఎక్కువగా ఉంటుంది. అలానే నగలు కొనుక్కోవాలంటే మన దగ్గర ఉన్న చిన్న అమౌంట్తో నగలు రావు కనుక ఏదైనా యూస్ఫుల్ అయ్యేటట్టుగా కిచెన్లోకి మనకి ఎక్కువగా వంట తొందరగా అయిపోయేదానికి, లేకుంటే కనుక కిచెన్లో పనులు ఎక్కువగా తొందరగా అయిపోయేదానికి అలాంటివే చూస్తుంటాం కదా. అలాంటిది నేను ఏదైనా తీసుకునేది మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అనేసి ఆత్రం అనమాట.
ఇలాంటిది నా దగ్గర ఇంట్లో ఒక వస్తువు ఉందంటే నాతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి దగ్గరికి కూడా ఉండాలి, వాళ్ళు కూడా తొందర తొందరగా వంటలు చేసుకోవాలి, వాళ్ళు కూడా తొందర తొందరగా పనులు చేసుకోవాలి అనేసి ఒక ఆత్రంతో మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ కనుకనే అలా షాపింగ్ బ్లాగ్స్ ఎలా మీతో షేర్ చేస్తానో అలాగనే ఇంట్లో అత్తయ్యను మామయ్యను అలాగనే సంతోషాన్ని ఆనందాన్ని అలాగనే కొంచెం బాధగా ఉన్నప్పుడు బాధను అంతా మీతో షేర్ చేస్తుంటాను. కానీ ఇదేదో యూట్యూబ్ ద్వారా ఇలా ఈ కొన్ని వీడియోస్తోనే ఏదో పెద్దగా మాకు అమౌంట్ వస్తుందనేసి క్యాష్ చేసుకోవాలని అలా ఏం లేదండి. మామయ్య రెండు సార్లు సర్పంచ్ అండి ఊర్లో, చాలా పెద్ద కుటుంబం, చాలా పెద్ద మనిషి, మాకు చాలా పెద్ద పేరుంది. ఇవాళ ఏదో నేను త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనేసి దీంతోనే మేము ఏదో పెద్ద సంపాదించుకున్నాము అలా ఏం లేదండి. ఫస్ట్ నుంచి కూడా కలిగిన కుటుంబమే మాది. పది మంది ఇంటికి ఎప్పుడు వస్తూనే ఉండాలి, పది మందికి భోజనం పెట్టిన వాళ్ళమే కానీ ఎప్పుడు దేనికి లోటున్న వాళ్ళం కాదు. పెద్ద కుటుంబం అంటే మనసు కూడా పెద్దగానే ఉంటుందండి. ఫస్ట్ నాకు అన్నం ఎలా వండాలి అని నేర్పించింది మా మామయ్య. నేను మామయ్య చిన్న బిడ్డ లాంటి దాన్ని. అలాంటి మామయ్యకు ఏదో వీడియోస్ తీసేసి నేను క్యాష్ చేసుకోవాలి అనే ఉద్దేశం నాకు అస్సలు లేదు. అత్తయ్యను మామయ్యను గెంటేసే వాళ్ళు ప్రపంచం మీద చాలామంది ఉన్నారు, నిర్లక్ష్యం చేసే కొడుకులు చాలామంది ఉన్నారు. చాలామందిని చూశాను నా కళ్ళారా, నా ఎదురుగానే ఇప్పుడు జరుగుతుంది, చాలామంది చూస్తున్నాను. జరుపుకున్న నాళ్ళు తల్లిదండ్రులతో బాగా జరుపుకునేసి ఇప్పుడు వాళ్ళ చేతులలో ఏం లేదనేసి బయటికి గెంటేసిన కోడళ్ళు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరికన్నా కొంచెం ఇలాంటి వీడియోస్ చూస్తే కనువిప్పు కలుగుతుందేమో, వాళ్ళు కూడా కొంచెం మారతారేమో. వందలో ఒక్కరన్నా ఇలా వీడియో చూసేసి అత్తయ్యను మామయ్యను దగ్గర తీసుకుంటారేమో, బాగా చూసుకుంటారేమో అని చిన్న ఆశ. అలాగనే మా మామయ్య అంటే చాలామంది ఇష్టపడుతుంటారు కనుక ఇలా అయింది కనుక మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి అనేసి మీ అందరూ నా ఫ్యామిలీ కనుక నా బాధను కొంచెంగా మీతో షేర్ చేసుకున్నానండి. అదండి ఇవాళ ఈ నాకు బయట కక్క లేకుంటే మూడు రోజుల నుంచి నా కడుపులో బాధ అనేది వేధిస్తుంది అనమాట. ఈ బాధ అంతా బయటకు పోవాలంటే ఎవరితో చెప్పుకోవాలి, మీతోనే కదా. అందుకనేసి వీడియోలో షేర్ చేశాను. టొమాటోస్ కూడా ఉడికిపోయి ఉంటాయండి, ఇంకా పోయి రసం ప్రిపేర్ చేయాలి. అదండి నా బాధను ఇంతసేపు మీరు విన్నందుకు చాలా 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 thanks తెలుపుకుంటూ, నెగిటివ్ కామెంట్స్ పెట్టినందరికి కూడా నేను సమాధానం చెప్పానని అనుకుంటున్నాను. అలాగే మంచి పాజిటివ్ కామెంట్స్, అలాగే ఆమె తొందరగా కోలుకోవాలి అని కోరుకునే వాళ్ళందరికీ స్పెషల్గా thanks తెలుపుకుంటూ మీ అందరికీ thank you for watching. Bye అండి.